హైదరాబాద్ షాద్నగర్లో దళిత మహిళపై పోలీసుల దాడి ఘటనపై సీఎం రేవంత్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. సమగ్ర విచారణకు ఆదేశించిన సీఎం బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని సూచించారు. బాధితులు ఆసుపత్రిలో చికిత్స పొందుతుండగా ఘటనపై విచారణ చేస్తున్నట్లు పోలీసులు వెల్లడించారు. షాద్నగర్ డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ను కమిషనరేట్ ప్రధాన కార్యాలయానికి బదిలీ చేస్తూ సిపి అవినాష్ మహంతి ఉత్తర్వులు జారీ చేశారు.
రంగారెడ్డి జిల్లా షాద్నగర్ దళిత మహిళను పోలీసులు ఠాణాలో చిత్రహింసలకు గురిచేసిన వ్యవహారం తీవ్ర దుమారం రేపుతోంది. దళితవాడలో నివాసముండే పీఎంపీ వైద్యుడు నాగేందర్ జూలై 24న తన ఇంట్లో 22.5 తులాల బంగారం, 2 లక్షలు పోయాయని ఫిర్యాదు చేశాడు. నాగేందర్ ఇంటికెదురుగా ఉంటూ కూలీ చేసుకునే భీమయ్య, సునీత దంపతుల్ని జూలై 26న డీఐ రామిరెడ్డి విచారణ కోసమని స్టేషన్ పిలిచారు. చోరీ చేయలేదని చెప్పడంతో వదిలేశారు. 30న రాత్రి 9 గంటలకు సునీతను ఠాణాకు తీసుకెళ్లిన పోలీసులు నేరం అంగీకరించారని, చిత్రహింసలకు గురిచేశారని చెబుతోంది. ఒప్పుకోకపోవడంతో ఆమె కళ్ల ముందే 13 ఏళ్ల కుమారుణ్ణి విచక్షణారహితంగా కొట్టినట్లు తెలుస్తోంది. దెబ్బలకు తాళలేక బాధితురాలు స్పృహ తప్పి పడిపోవడంతో ఫిర్యాదుదారు వాహనంలోనే ఇంటికి పంపారని బాధితురాలు ఆవేదన వ్యక్తం చేస్తోంది.
తీసినవా సునీత అని నన్ను అడిగారు సార్ వాళ్ళు. నేను తీయలేదు సార్ అని చెప్పిన. తీయలేదు సార్ అని నేను అన్నా. అన్నాక మా ఆయనని అడిగారు. మా ఆయన అయితే నా భార్య అట్లాంటిది కాదు, మమ్మల్ని 3 రోజులు ఇంట్లో ఉంచుకొని తోలిచ్చారు, పోలీస్ స్టేషన్లో ఉంచుకొని తోలిచ్చారు, మేము తీయలే అంటానే మమ్మల్ని తోలిచ్చారు, మాకు తెలియదు అట్లాంటివి అని చెప్పారు. ఇంకా ఫస్ట్ మా ఆయనను కొట్టారు సార్. మా ఆయనను కొట్టిన తర్వాత నన్ను ఇది బట్టలన్నీ ఇప్పేసి ఇట్లా ఆపు నిక్కరేసిర్రు. ఆపు నిక్కరేసి మా ఆయన అంగేసిర్రు నాకు. వేసి ఇక వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కొట్టిర్రు సార్. కాళ్ళ మీద కట్టె పెట్టి ఆ కట్టె మీద ఆ పోలీసులు కాళ్ళు పెట్టిర్రు. ఆ కట్టె మీద కాళ్ళు పెట్టి ఎంటకు చేతులు కట్టేసిర్రు. చేతులు కట్టేసి ఇట్లా మా కాళ్ళ నడుమ లివ్వాడి ఇట్లా నెత్తి అనేది నాది పైకి ఎట్టిర్రు సార్. పైకి ఎట్టి ఇక కొడుతూనే ఉన్నారు సార్. ఇక వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కొట్టిర్రు. ఇక.
నన్ను ఎందుకు కొట్టిరంటే మా అమ్మ ఇట్లా తీసిందేమని మా అమ్మ ముందర నన్ను కొట్టిర్రు, చెప్తుందేమని కొట్టిర్రు. 5-6 దెబ్బలు కొట్టిర్రు. కొడితే కాళ్ళు లేపుతుంటే ఆ రామరెడ్డి సార్ అని కాళ్ళ మీద తొక్కిండు. తొక్కితే మా అమ్మ నిజం చెప్తా అంటే మా అమ్మ కూడా తీయాలని చెప్తుంది, నేను కూడా తీయాలని చెప్పిన. చెప్తే నన్ను బయటకు పంపిస్తారు.
ఘటనపై తీవ్రంగా స్పందించిన మాజీ మంత్రి హరీష్ రావు కాంగ్రెస్ సర్కార్ మానవ హక్కుల రక్షణలో విఫలమైందని ధ్వజమెత్తారు. చేయని నేరాన్ని ఒప్పుకోవాలంటూ థర్డ్ డిగ్రీ ప్రయోగించడం హేయమైన చర్య అని విమర్శించారు. సీఎం రేవంత్ రెడ్డి పాలనలో దళితులపై అణచివేత నానాటికి తీవ్రమవుతోందని బీఆర్ఎస్ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఆరోపించారు. దళిత మహిళపై అమానుష ఘటనపై అమెరికా పర్యటనలో ఉన్న సీఎం రేవంత్ రెడ్డి ఆరా తీశారు. బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలన్న సీఎం బాధితులకు అండగా ఉంటామని హామీ ఇచ్చారు. షాద్నగర్ ప్రభుత్వాసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధిత మహిళను రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ బృందం పరామర్శించింది. దళిత మహిళపై దారుణంగా ప్రవర్తించిన పోలీసులపై అట్రాసిటీ కేసు నమోదు చేయాలని డిమాండ్ చేసింది.
ఇటువంటి దాడులను కాంగ్రెస్ పార్టీ ఎట్టి పరిస్థితులలో కూడా ఉపేక్షించబోదు. మరి ముఖ్యంగా దళిత గిరిజనులకు సంబంధించి ఇటువంటివి ఏవి జరిగినా పునరావృతం అయితే మాత్రం వాటిని చాలా కఠినంగా ఉంటుందని చెప్పి మాత్రం మేము హెచ్చరిస్తున్నాం. మేము ఆల్రెడీ ఎస్సీ కమిషన్ కూడా మేము డిమాండ్ చేసినాం. మేము కూడా కంప్లైంట్ రిజిస్టర్ చేయడానికి డీసీపీ గారికి, ఏసీపీ గారికి మేము లేఖలు పెడుతున్నాం. తప్పకుండా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ ప్రకారము ఆ సిఐ గారి మీద కేసు బుక్ అవుతుంది. బాధిత మహిళ ఏదైతే ఉందో తనకి పూర్తి స్థాయి న్యాయం దొరికేంత వరకు చట్టపరంగా వారికి రావాల్సిన అన్ని ఏవైతే వారికి రావాల్సిన అమౌంట్స్ ఉంటాయో ప్రభుత్వం నుంచి అవన్నీ ఇప్పించేదానికి కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి అండగా ఉంటుంది.
దళిత మహిళపై దాడి ఘటనపై షాద్నగర్ ఏసీపీ ఆధ్వర్యంలో విచారణ చేస్తున్నట్లు ఉన్నతాధికారులు వెల్లడించారు. ఆరోపణలు ఎదుర్కొంటున్న షాద్నగర్ డీఐ రామిరెడ్డిని సైబరాబాద్ ప్రధాన కార్యాలయానికి అటాచ్ చేస్తూ కమిషనర్ అవినాష్ మహంతి ఉత్తర్వులు జారీ చేశారు. నివేదిక ఆధారంగా తదుపరి చర్యలు తీసుకుంటామని వెల్లడించారు.